Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlogs. So ఇవాళ సండే అనమాట. ఇవాళ మేము ఫోటోషూట్ ప్లాన్ చేసుకున్నాము. నిన్నే మా హస్బెండ్ వచ్చారు. సో ఇవాళ ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? ఫోటోషూట్ కోసం షాపింగ్కి. ఇప్పటి వరకు అసలు షాపింగ్ చేయలేదన్నమాట. మా హస్బెండ్ ఎప్పుడు వస్తారు ఏంటా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉండి ఇప్పటి వరకు ప్లాన్ చేసుకోలేదు. సో నిన్న వచ్చారు కాబట్టి ఇంక ఇవాళే అనుకున్నాం ఫోటోషూట్. అందుకే ఇప్పుడైతే వైట్ డ్రెస్సెస్తో తీయించుకుందాం అనుకున్నాం అనమాట. జున్నుకి మా హస్బెండ్కి ఉన్నాయి వైట్ షర్ట్స్, నాకే వైట్ డ్రెస్ లేదు, అంటే ఇప్పుడు ఫిట్ అయ్యేది లేదనమాట. అందుకే ఇప్పుడు వెళ్ళి వైట్ డ్రెస్ తీసుకుందాము అన్నట్టుగా అనుకుంటున్నాము. అంటే జెండర్ తెలిస్తే ఆ జెండర్ కలర్ వేసుకొని తీయించుకోవచ్చు, కానీ ఇంకా మనకైతే జెండర్ తెలియదు కదా. సో అందుకే వైట్ వేసుకుని తీయించుకుందాము అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే జూడియోకి వెళ్దాం అనుకుంటున్నాము. So without any further delay, let's get this vlog started.
So మేమేమనుకున్నామంటే 10 o'clock కల్లా షాప్స్ ఓపెన్ చేసేస్తారు కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఫాస్ట్గా లేచి బ్రేక్ఫాస్ట్ ఇదంతా చేసేసి స్నానాలు చేసి అయితే బయలుదేరిపోయాము. అక్కడికి 10:30 అయ్యేసరికి వెళ్ళాం, కానీ జూడియో ఇదంతా 11 o'clock open చేస్తారంట. ఆ విషయం మాకు తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు లోపలికి అలో చేయలేదు. కానీ అన్ని షాప్స్ ఖాళీగా ఉన్నాయి. ఓన్లీ జూడియో షాప్ ఓపెన్ చేసే ముందే 30 మెంబర్స్ అయితే వెయిట్ చేశారనమాట. అసలు జూడియో క్రేజ్ మామూలుగా లేదు. ఈ మధ్య అటు ఇటు తిరుగుతున్నప్పుడు జూడియోలో వైట్ డ్రెస్సెస్ ఎక్కువ చూసాను అనమాట. సో ఇంకా ఫస్ట్ జూడియోకి వెళ్ళి చూద్దాము అని వెళ్ళాము. అండ్ నాకు ఒకటి సెట్ అయింది, ఇంకా ఫాస్ట్గా తీసుకుని వచ్చేసామన్నమాట. ఎందుకంటే దానికి ఆల్టరేషన్స్ ఏమైనా చేయించాలి అని అనుకుంటే అప్పుడే ఇవ్వాలి కదా అని చెప్పేసి తీసుకొచ్చేసాము. బట్ thank God alterations ఏం చేయించాల్సిన అవసరం లేకుండా సరిపోయింది. సో తర్వాత ఇలా ఫాయిల్ బెలూన్స్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. సో ఫోటోషూట్ కదా, మంచిగా ఇట్లా బాయ్ గర్ల్ అని చెప్పేసి పట్టుకుని తీయించుకున్నాము. ఎవరు పుడితే ఆ ఫొటోస్ పెట్టుకుందాము అన్నట్టుగా అవి కూడా తీసుకున్నాము. సో ఇంక ఇంటికి అయితే వచ్చేసి లంచ్ చేసేసి ఇంకా జున్నునైతే పడుకోబెట్టేసాం అనమాట, ఈవినింగ్ ఫ్రెష్గా ఉంటాడని. సో రెడీ అయిపోయి స్టార్ట్ అయ్యాము. మా వాడు అప్పుడే లేచాడు అనమాట. అండ్ వైట్ డ్రెస్సెస్ అని చెప్పాను కదా, సో వైట్ వేసుకుని రెడీ అయిపోయి సో ఫోటోషూట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి టైం అయితే 5:30 అయింది, కానీ ఎండ మాత్రం ఫుల్గా ఉందనమాట. అండ్ ఆల్రెడీ ఈ ప్లేస్ అయితే మన ఛానల్లో చూసే ఉంటారు. చెల్లి వెడ్డింగ్ సిరీస్ చూసినట్టయితే తన బ్రైడల్ పార్టీ ఇక్కడే చేసామన్నమాట. చూడకపోతే మన ఛానల్లో ఉంటాయి చెల్లి పెళ్లి వీడియోస్ అన్నీ, ఎంగేజ్మెంట్, షాపింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఎండగా ఉందని చెప్పాను కదా, ఈ లోపు ఫోటోషూట్కి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. స్లేట్ ఇవన్నీ తీసుకొని వచ్చామన్నమాట ముందుగా ప్లాన్ చేసుకునే. అండ్ మెయిన్ మా వాడితో నేను చాలా మంచి పిక్చర్స్ అయితే ప్లాన్ చేసుకున్నాను. అండ్ మెయిన్ ఫోటోషూట్ కూడా వాడి కోసమే నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట, వాడితో మంచి పిక్చర్స్ దిగాలి ఇలా అని చెప్పేసి. కానీ ఒక్కటంటే ఒక్క ఫోటో వాడు తీయించుకోలేదు.
మేము ఈ పార్క్ వచ్చే వేలోనే వాడు స్విమ్మింగ్ పూల్ చూసేసాడు అనమాట. ఇంకా స్విమ్మింగ్ పూల్ చూసినప్పటి నుండి స్టార్ట్ చేశాడు, వెళ్దాము స్నానం చేద్దాము అని చెప్పేసి. ఫోటోషూట్ అవ్వగానే వెళ్దామని చెప్పేసి చెప్పాము, కానీ ఇంకా అసలు వినడు కదా. వాడిని ఏదో ఆడుకోవడానికి పార్క్కి తీసుకొచ్చాము అన్నట్టు మొత్తం ఇంకా ఆడుకుంటూనే ఉన్నాడు. ఎంత అడిగినా అసలు ఫొటోస్ తీయించుకోవడానికి అయితే రాలేదనమాట. చూస్తారు కదా వీడియోలో. అండ్ వాడి ఫొటోస్ కూడా లాస్ట్కి ఒక్కటంటే ఒక్క ఫోటో అనుకోకుండా వచ్చిందంతే, అది కూడా. అండ్ మార్నింగ్ అయితే ఫాయిల్ బెలూన్స్ తీసుకున్నాం కదా, నేను తీసుకున్నప్పుడే అక్కడ అమ్మాయిని 10 టైమ్స్ అడిగాను, గర్ల్ బాయ్ రెండు ఉంటాయా అని చెప్పేసి. తను ఏమందంటే రెండు ఉంటాయి కన్ఫామ్గా అని చెప్పింది ఆ ప్యాకెట్లో. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేస్తే ఇది ఒక్కటే ఉంది. నేనైతే అసలు ఎంత ఫీల్ అయ్యానో, టైం కూడా లేదు మాకు వెళ్ళి గర్ల్ ఫాయిల్ బెలూన్ తీసుకుని రావడానికి. ఇంకా నా ఫేస్ చూసి మా హస్బెండ్ మా మమ్మీ ఇంక ఏడిపిస్తూనే ఉన్నారనమాట. నేచర్ చెప్పేసింది ఇంకా నాకు సెకండ్ టైం కూడా అబ్బాయి అని చెప్పేసి ఫుల్ ఏడిపిస్తూనే ఉన్నారు ఫోటోషూట్ అంతా. ఫస్ట్ అబ్బాయి ఉంటే సెకండ్ ఎవరైనా సరే ఇంకా న్యాచురల్గా అమ్మాయిని కోరుకుంటాం కదా. అండ్ ఫస్ట్ అమ్మాయి అయితే ఎవరైనా న్యాచురల్గా సెకండ్ అబ్బాయిని కోరుకుంటారు. సో మేమైతే అసలు అమ్మాయి కావాలి అని చెప్పేసి ఫస్ట్ నుండి ఫస్ట్ Pregnancy అప్పుడు కూడా చాలా వెయిట్ చేసాము. జున్ను Birthvlog ఉంటుంది, కావాలంటే ఆ వీడియో చెక్అవుట్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో ఇంక ఇది సెకండ్ టైం కాబట్టి ఇంక పక్కగా అమ్మాయి ఉంటే బాగుంటుంది అని అనుకుంటూనే ఉన్నాము. చూడాలి మరి ఎవరు పుడతారో. కానీ ఇంక అసలు ఆ ఓన్లీ బేబీ బాయ్ ఉండేసరికి నన్ను మాత్రం ఫుల్ ఏడిపించారనమాట. నేచర్ చెప్పేసింది నెక్స్ట్ కూడా అబ్బాయి అని చెప్పేసి అని. కానీ ఇంకా నేను కాంప్రమైజ్ అవ్వలేదు. స్లేట్ మీదైనా it's a girl అని రాసి తీయించుకుందాము, ఏమో అమ్మాయి పుడితే పోస్ట్ చేసుకోవడానికి ఫోటో ఉండాలి కదా, ఇంత ఫోటోషూట్ చేయించుకుంటున్నాము అని చెప్పేసి ఇంకా స్లేట్ మీద సెట్ చేశాను అనమాట, it's a girl అని చెప్పేసి. సో మీన్వైల్ ఫోటోషూట్ కూడా స్టార్ట్ చేసేసాము, మళ్ళీ లైట్ డల్ అయిపోతుంది అని. మేము కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత మా వాడు కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, వాడికి కూడా తీయించేద్దాము, వాడితో తీసేసుకుందామని స్టార్ట్ చేస్తే అసలు మినిమం 1% కూడా కోఆపరేట్ చేయలేదు. ఈ మధ్యన ఎందుకో ఫొటోస్ వీడియోస్ వాడు అస్సలు ఇష్టపడట్లేదు అనమాట. సో ఇంకా వాడు ఆడుకుంటుండగానే తీసాము. బట్ లక్కీలీ ఒకే ఒక్క ఫోటో, అది బేబీ బాయ్ది ఫాయిల్ బెలూన్ పట్టుకున్న ఫోటో ఒక్కటే వచ్చింది. It's a girl అని చెప్పేసి నేను మా హస్బెండ్ పట్టుకుని తీపించుకున్నాము. సో ఫోటోగ్రాఫర్ ఎడిట్ చేసి ఇచ్చిన పిక్చర్స్ అన్ని నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. చాలా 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 బాగా వచ్చాయి ఫొటోస్ అయితే. ఈ వీడియోస్ అన్నీ కూడా నేను డెలివరీ అయిపోయిన తర్వాతే పోస్ట్ చేస్తాను కాబట్టి మీకు తెలిసిపోతుంది ఎవరు పుట్టారు అని చెప్పేసి. సో ఇంకా మా వాడు కోఆపరేట్ చేయట్లేదు అండ్ అప్పటికి చాలా పిక్చర్స్ దిగేసామని చెప్పేసి ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మా వాడు పరిగెత్తేస్తున్నాడు, అందుకే ఇంకా మా హస్బెండ్ డ్రెస్ చేంజ్ చేసేసుకొని కాసేపు వాడిని ఆడిద్దాము అని చెప్పేసి తీసుకొని వెళ్ళారు. అసలు ఆ స్విమ్మింగ్ పూల్ నుండి బయటికి తీసుకురావడానికి మేము పడ్డ కష్టాలు అలా ఇలా కాదు, ఇంటికి వెళ్ళే వరకు ఏడుస్తూనే ఉన్నాడు.
సో ఇంకా మళ్ళీ వద్దాము ఏదో ఒక స్టోరీలు చెప్పి ఇంక ఇంటికి అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. సో మా ఫోటోషూట్ అయితే అలా అయింది. కొన్ని మంచి పిక్చర్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఎలా ఉన్నాయో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. And if you like the video please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never.